హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ Construction Vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు 27 x 55 కొలతలతో కన్స్ట్రక్షన్ చేసినటువంటి east facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇది house బయట ఫ్రంట్ సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. ఈ ఇంటి ముందు వచ్చేసి 20 అడుగుల రోడ్డు అయితే అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ కానీ కార్ తిరగడానికి కానీ ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ కూడా చాలా అందంగా చేయించడం జరిగింది. 27 అడుగులు వెడల్పు, 55 అడుగులు పొడవైతే కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. మెయిన్ గేట్ వచ్చేసి మొత్తం స్టీల్ గేట్ అయితే చేయించడం జరిగిందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది. పార్కింగ్ ఏరియా కూడా మనకి 16 x 16 కొలతలతో మంచి స్పేషియస్గానే వస్తుంది పార్కింగ్ ఏరియా అంతా. ఈ house measurements మనం సెంటర్లో చూసుకుంటే కనుక 3.5 సెంటుల్లో ఉంటుందన్నమాట. అదే గజాల్లో అయితే 166 గజాలు ఉంటుంది ఫ్రెండ్స్. 166 స్క్వేర్ యార్డ్స్లో ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఈ house అనేది ఉంటుంది, తూర్పు ముఖంగా ఉంటుందన్నమాట. మెయిన్ డోర్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. డిజైన్ అది కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. చాలా క్వాలిటీగా ఈ మెయిన్ డోర్ అయితే చెక్కించడం జరిగింది. మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట ఇది. సౌత్ వైపు మనకి స్టెప్స్ అయితే రావడం జరుగుతుంది. ఇదంతా కూడా స్టీల్ రైలింగ్ ఇవ్వడం జరిగింది మెట్లు పక్కన. స్టెప్స్ కింద వచ్చేసి ఒక మోటార్ అనేది వస్తుందన్నమాట. ఉత్తరం వైపు 3.5 అడుగులు గల్లీ వస్తుంది. జింక్ పైప్స్తో మొత్తం సెక్యూరిటీ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. house అంతాను మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నది లివింగ్ హాలు. వైరింగ్ వచ్చేసి ఫినోలెక్స్ వైరింగ్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. స్విచెస్ అండ్ బోర్డులు వచ్చేసి మొత్తం gold medal company switch boards అయితే యూజ్ చేయడం జరిగింది. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు house అంతాను. ఇక్కడ నేను చూపిస్తున్న మార్బుల్. సీలింగ్ వచ్చేసి మొత్తం జిప్సం షీట్స్తో ఫినిష్ చేయడం జరిగిందనమాట. చాలా అందంగా ఈ లివింగ్ హాల్ సీలింగ్ అయితే ఫినిష్ చేయించారు. ఇక్కడ హాల్కి డైనింగ్కి పార్టేషన్ కూడాను ప్లేవుడ్ సన్ గ్లాస్ మెటీరియల్తో చాలా అందంగా చేయించడం జరిగింది. టీవీ యూనిట్ కూడా ప్లేవుడ్ సన్ గ్లాస్ మెటీరియల్ వస్తుంది. ఇక్కడ నేను చూపించింది ఇది టీవీ యూనిట్ అనమాట. ఈ హౌస్లో యూజ్ చేసినటువంటి స్విచ్చెస్ కానీ బోర్డ్స్ కానీ మొత్తం gold medal company switches and boards అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది డైనింగ్ ఏరియా. 12 x 12 కొలతలతో ఈ డైనింగ్ ఏరియా అనేది వస్తుంది. ఈ house ఉన్నటువంటి location Kothapeta area, Chirala మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. మీకు కిచెన్ ఇన్సైడ్ వ్యూ కూడా చూపిస్తున్నాను చూడండి. ఓపెన్ కిచెన్ వస్తుందన్నమాట. 8 x 12 కొలతలతో ఈ కిచెన్ ఏరియా అనేది ఉంటుంది. కబోర్డ్స్ మొత్తమును ప్లేవుడ్ సన్ గ్లాస్ మెటీరియల్ అనమాట. మీకు కిచెన్ ఇన్సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను.
ఈ హౌస్కి వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్, వెంటిలేషన్ చాలా బాగా ఉంటుంది. అట్లానే తూర్పు నుంచి మనం ఉత్తరం వైపు నడవచ్చు అనమాట. బయటకు వచ్చిన తర్వాత మెయిన్ నడక వచ్చేసి మనకి తూర్పు నుంచి ఉత్తరం వైపు ఉంటుంది బాట. 20 అడుగుల రోడ్డు ఉంటుంది ఇంటి ముందు. అట్లనే ఈ house ఉన్న ఏరియాలో వాటర్ కూడాను గ్రౌండ్ వాటరు మంచి స్వీట్గా ఉంటాయి. మనం డైరెక్ట్గా మనం వాటర్ ప్యూరిఫైర్ కనెక్ట్ చేసుకొని తాగొచ్చు. అదేవిధంగా ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్పై నేను డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఈ హౌస్లో ఉత్తరం వైపు వచ్చే డోర్ కానీ, మెయిన్ డోర్ కానీ, బెడ్రూమ్ డోర్స్ కానీ మొత్తం టేక్తో చేయించిన డోర్లే ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న మాస్టర్ బెడ్రూమ్ డోర్ కూడాను టేక్తో చేయించిన డోరే అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. 14 x 12 కొలతలతో ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. 14 x 12 సైజులో వస్తుంది. ఇవి స్లైడింగ్ డోర్స్, మొత్తం ప్లేవుడ్ సన్ గ్లాస్ మెటీరియల్ అనమాట. ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది. ఇందులో వచ్చేసి ఒక రెస్ట్ రూమ్ అనేది వస్తుంది. 14 12 కొలత రెస్ట్ రూమ్ కాకుండా అనమాట నేను చెప్పింది. ఈ వాష్రూమ్ అంతాను పైన 2x4 wall tiles అయితే యూజ్ చేశారు వాల్స్కి. కింద వచ్చేసి మ్యాటి ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. హౌస్లో వర్క్ వచ్చేసి మొత్తం ఆల్మోస్ట్ 99% వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అన్నట్లు. ఇంకా కర్టన్ రాడ్స్ కానీ మొత్తం ఫిట్ చేయడం కూడా జరిగిందనమాట. పెద్ద పెండింగ్ వర్క్స్ కూడా ఏం లేవు చేయించాల్సినవి. సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది చూద్దాము. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి 14 10 కొలతలతో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. 14 x 10 సైజులో ఉంటుందన్నమాట. ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీరు హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో చూడగలరు. ఉత్తరం వైపు ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది, అది మీకు ఎండింగ్లో చూపిస్తాను. ఇక్కడ నేను చూపిస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో కూడాను 2x4 tiles use చేశారు వాల్స్కి. కింద మ్యాటీ ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి house కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మెటీరియల్స్లో ఎక్కడ రాజీ పడింది అయితే ఏం లేదు. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు నేను తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇది ఉత్తరం వైపు వచ్చే డోర్ అనమాట. ఇది ఒక 3.5 అడుగులు ఉంటుంది గల్లీ అనేది. ఇక్కడ కామన్ బాత్రూమ్ వస్తుంది. అట్లనే పైన కామన్ బాత్రూమ్ పైన ఒక స్టోర్ రూమ్ అనేది కూడా ఉంటుందన్నమాట. ఇది common bathroom inside view friends నేను చూపించింది. అట్లనే please like this video. Thank you for watching.